Fin Sharp Global Academy MEC CEC BCom BBA చదివే విద్యార్థులకు number 1 coaching academy for CA, CMA, CIMA, ACCA, CMA, US professional courses.
TDP జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh అర్ధాంగి నారా బ్రాహ్మణి mangalagiri నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. భర్త nara lokesh తరపున ఆమె జోరుగా ఎన్నికల ప్రచారం సాగిస్తున్నారు. విస్తృతంగా పర్యటిస్తూ వివిధ వర్గాలతో భేటీ అవుతూ లోకేష్కు మద్దతు కూడగట్టేందుకు ముమ్మరంగా కృషి చేస్తున్నారు. నాన్ లోకలని ప్రత్యర్థులు సంధిస్తున్న విమర్శనాస్త్రాలకు నియోజకవర్గంలోని ప్రజలతో మమేకమై సమాధానమిస్తున్నారు బ్రాహ్మణి. తాజాగా కాళీమాత గుడి వద్ద కూరగాయల మార్కెట్ వ్యాపారుల సమస్యలు తెలుసుకుంటూ లోకేష్ వారికి అండగా ఉంటారని హామీ ఇచ్చారు ఆమె.
మార్కెట్ కట్టించాలని అక్కడ బేరాలు ఏం లేవు. అక్కడ ఇచ్చారు మార్కెట్, అక్కడ బేరాలు లేవు అసలు.
అవును. అయ్యో!
ఇది మా స్థలం కాదు అసలు. మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు తీసేయమంటున్నారు. ఇది
అదే. సో, కమిట్మెంట్ ఇచ్చినా కూడా కొత్త మార్కెట్ అనే లొకేషన్ ఇప్పుడు దాకా లేదు.
లేదు,
ఇక్కడ కూడా చూస్తుంటే చాలా కష్టంగా ఉన్నట్టుంది కదమ్మా!
అవును,
ఇక్కడ షెల్టర్ లేదు. ఈ వేడిలో చేయటం అంటే.
ఏం లేదు,
మీరు మార్నింగే మొదలు పెడతారా?
లేదు. సాయంత్రం
సాయంత్రం. కానీ రోజంతా చేసుకోవచ్చు కదా! పొద్దున్నే రావచ్చు. అంటే ఎండ వల్ల.
ఎండ కదా బాగా ఉంది.
హ్మ్. ఎండ వల్ల.
అయినా ఇది మన ప్లేస్, ఇది ప్లేస్ మనది కాదు మేడం, అసలు పెట్టనివ్వరు ఎవరు.
మరి అవును.
ఏదో ఏదో బతకటానికి కానీ పెట్టుకుంటున్నారు అంతే.
పెట్టాలన్నా కూడా కష్టం. అదే అంటున్నారు. ఇప్పుడు బానే కొంటున్నారా? ఈ ధరలు పెరిగిపోయాయి కదా! లేకపోతే తగ్గిచ్చేసారా?
మామూలుగా ఉంది అన్నారు.
మామూలుగా.
నువ్వు ఇటుకు
తెలుగుదేశం ప్రభుత్వంలోనే పగలగొట్టారండి మార్కెట్. డిగ్రీ కాలేజ్ ఎదురండి.
అవును.
మా ఈ మార్కెట్ 40 షాపులు, మేము 40 షాపులు మాయి.
హ్మ్.
ఆ కూరలో ఒక 10 ఉండయండి. 50 షాపులు అని చెప్పి మేము ఆ రోజున సరే అంటే ఊ అన్నాము.
సరే.
పగలగొట్టిన తర్వాత ఒక 5-6 నెలల్లో కట్టిస్తామన్నారు. సరే అని మేము కూడా ముందుకొచ్చి సర్లే అని మున్సిపాలిటీ వారికి కూడా దగ్గరుండి మేము చెప్పాల్సింది చెప్పాము. సరే అన్నారు. ఇక అట్లాగే అంతలో మళ్ళీ ప్రభుత్వం మారిపోయాడు, పెండింగ్ పడిపోయింది. తర్వాత శంకుస్థాపన చేశారు, ఫౌండేషన్ కూడా ఇంత మాత్రం కట్టారు. మొన్న ఈ మధ్య 5-6 నెలల నాడు అది కూడా పీకేశారు. ఇంకా మాకు చాలా ఇబ్బందిగా ఉంది.
5 సంవత్సరాల్లో అసలు ఏమీ ప్రోగ్రెస్ లేదు.
ఇక్కడ అసలు మేము ఇప్పుడు వచ్చే నిన్న ఫిబ్రవరి 19వ తారీఖుకి మార్కెట్ ఖాళీ చేసి 6 సంవత్సరాలండి.
ఉన్నది కూడా తీసేసారు.
ఇదిగో కడతాం అదిగో కడతాం అన్నారు.
నెలలో కడతామన్నారు.
అట్లాగే ఫిబ్రవరి 18వ తారీఖు ఖాళీ చేసాం.
మరి ఇక్కడున్న లీడర్సు లేకపోతే ఎమ్మెల్యేలు ఏమి చేయలేకపోతున్నారా?
6 సంవత్సరాలు అసలు ఎవరు ఏమీ చెప్పలేదండి అసలు అట్లా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.